ఇంకొక కషాయం ఏంటిది అని అంటే ఈ యొక్క గుడ్డు దశలో ఉన్నప్పుడు,
హుహు.
ఈ గుడ్డు నుంచి పిల్ల దశ వచ్చేటువంటి యొక్క సందర్భంలో బ్రహ్మాస్త్రం అని వాడతాం.
పురుగులు. హ్మ్.
ఒక 4-5 రకాలైనటువంటి యొక్క ఆకులు బాగా ఈ విష పదార్థాలు ఎక్కువగా ఉండే ఆల్కలిటీ ఎక్కువ ఉన్నటువంటి ఒక రకాలైనటువంటి ఆకుల్ని ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటాం మనం.
హుహు. హుహు. హ్మ్. హుహు.
సో వాటిని వాటర్లో కానీ ఆవు మూత్రంలో కానీ ఉడకబెట్టి కొట్టినప్పుడు ఆ యొక్క గాఢతకి ఈ చనిపోవడం జరుగుతుంది.
హ్మ్.
మనకి దాన్ని బ్రహ్మాస్త్రం అంటాం.
హ్మ్.
సో బ్రహ్మాస్త్రం కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు బనిస్తాం.
హ్మ్.
మరి గుడ్డు దశలో ఉన్నప్పుడు ఇవన్నీ మనకు మనం తయారు చేసుకునేవి.
హ్మ్. అవును.
నీమాస్త్రం అని.
హ్మ్.
నీమాస్త్రం అంటే వేప ఆకులు, ఆవు పేడని, ఆవు మూత్రాన్ని వీటినన్నిటిని కూడా ఫర్మెంటేషన్ చేసి ఈ యొక్క పురుగు గుడ్డు పెట్టే గుడ్డుని నాశనం చేసేటువంటి యొక్క గుణం దీనికి ఉంటుంది.
వేప నూనె.
ఎప్పుడు ఆకులు చిన్న స్థాయిలో ఉన్నప్పుడు ఈ ఏపకు సంబంధించినటువంటి యొక్క ద్రావణాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. అది వేప నూనె కానివ్వండి, లేదా అనంటే వేప ఆకులు, ఆవు పేడ, ఆవు మూత్రం కలిపి చేసేది.
వేప నూనెలు గూడా వాడుతుంటారు గదా! హ్మ్. హ్మ్. కలిపి. హుహు.
అయితే ఏమవుద్ది ఇక్కడ, ఈ నీమ్కి సంబంధించిన ప్రోడక్ట్ ఏదైనా వాడినప్పుడు ఆ వేప నూనెలో కానీ వేప ఆకుల్లో కానీ అజాడిరెక్టిన్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకమైనటువంటి ఆ మొక్కలో ఉండేటువంటి కెమికల్ అది.
హ్మ్.
ఈ కెమికల్కి ఉండేటువంటి యొక్క గుణం ఏంటిది అని అంటే, ఇది ఎప్పుడైతే మీరు స్ప్రే చేస్తారో ఆ గుడ్డు మీద పడ్డప్పుడు దానిలో ఉండేటువంటి యొక్క పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది కదా, అంటే ఆ పిండము ఇవన్నీ దశలు మారుతూ ఉంటాయి, గుడ్డుని ఇవన్నీ కూడా ఆ యొక్క దాన్ని మొత్తం నాశనం చేసేస్తుంది.
హ్మ్. అవును. ఓకే.
అది ఫర్మెంట్ కానియదు, గుడ్డుని ఫర్మెంటేషన్ కానియదు, స్టెప్కి వెళ్ళనియదు.
హ్మ్. ఇంగ నెక్స్ట్ స్టెప్‌కి వెళ్ళనివ్వదు.
ఆ గుడ్డు దశలో ఉన్నది గుడ్డును నాశనం చేసేస్తుంది.
హ్మ్.
ఇది దీంట్లో ఉండేటువంటి కెమికల్ ఉంటుంది, ఆ యొక్క రసాయనానికి ఉండేటువంటి యొక్క గుణం.
ఓకే. పవర్‌ఫుల్. హ్మ్.